పంతొమ్మిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారము, సాయంత్రం ఆరున్నర దాటిన సమయం. పొలంలో కూర్చున్నాం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్న పాస్టర్లు అందరికీ వందనములు. యేసు క్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే నరకమా పరలోకమా క్వశ్చన్ మార్కు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పాస్టర్లు దేవుడు అని నమ్మితే నిత్యజీవం అని కానీ పరలోక రాజ్యం చేరుతామని కానీ ఎక్కడన్నా రాయబడింటే మాకు తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాం. కానీ చాలామంది బైబుల్ ఏం తెలియకపోయినా చాలా మోసం చేస్తున్నారు. నేనేమన్నా క్వశ్చన్ అడిగితే చదువు రాదు చదువు రాదు అంటున్నారు. అందుకే మేధావులకు అడుగుతున్నా, పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళకు, బైబుల్ పదిసార్లు గ్రంథాన్ని తిప్పి తిప్పి చదివిన వాళ్ళకు క్వశ్చన్లు వేస్తా ఉన్నా. అయ్యా చెప్పండి, దేవుడు అని నమ్మితే పరలోకం పోతామా నరకం పోతామా అని అడుగుతా ఉన్నాను. మా పరిచయం కోసం ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. నా సెల్ నెంబరు తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. మోసం చేస్తున్న పాస్టర్లారా జాగ్రత్త, మీరు మోసం చేస్తున్నారు. మనుషుల ద్వారా తప్పించుకోవచ్చు, ఈ న్యాయస్థానాలతో తప్పించుకోవచ్చు, సుప్రీం కోర్టు కోర్టు ద్వారా తప్పించుకోవచ్చు. కానీ జీవంగల దేవుడు, భూమిని ఆకాశాన్ని ఈ మనుషులను సృష్టించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు చనిపోతే మూడో దినాన్ని తిరిగి లేపిన దేవుడే దేవుడు. ఇంకా ఒక దేవుడు ఈ భూమిన లేడు. నచ్చినోళ్ళు నచ్చినట్టు దేవుడు అంటున్నారు, ఇంకొక దేవుడు లేడు భూమిన. దేవుడు ఒక్కడే. ఆయనని యేసు ప్రభును మూడో దినం లేపిన దేవుడే దేవుడు, ఇంకా ఒక దేవుడు లేడు. ఓకేనా? అందరికి వందనములు. విజయ్ వందనాలు పెట్టు.
వందనాలు.
మిస్టర్ విజయ్ కుమార్ వంద మంది వచ్చిన చిటికినేలు తాపుతాడు, అంత ధైర్యవంతుడు, దేవుడిచ్చాడు. వికలాంగుడు మళ్ళా. వందనములు.
కానీ జీవంగల దేవుడే దేవుడు,
జీవంగల దేవుడే దేవుడు అంటున్నాడు.
ఏ ఒక్కరు లేరు భూమి మీద.
లేరు, ఇంకొకరు లేరు.
ఒక్క యేసు యేసు ప్రభు వందనాలు.
అందరికి వందనములు. యేసు క్రీస్తు యేసుక్రీస్తు ప్రభు ద్వారా మీకు అందరికీ వందనములు. ఎందుకంటే ప్రతి మోకాలు క్రీస్తు నామంలో వంగి దేవునికి ప్రార్థన చేయాలని ఉంది.
ఈ ప్రార్థించాలి,
మీరు యేసుక్రీస్తు ప్రభుకే యేసుక్రీస్తు ప్రభు ముందర వంగుతారా మోకాళ్ళు? యేసుక్రీస్తు ప్రభు నామంలో మోకాళ్ళు వంగి భూమిని ఆకాశం సృష్టించిన దేవునికి ప్రార్థన చేయాలి.
ప్రార్థించాలి.
అందరికీ వందనములు. మోసం చేస్తున్నారు మీరు పాస్టర్లారా, చాలామంది మోసం చేస్తున్నారు.
వందనములు.
మీకు టైం వస్తుంది, కుక్కలను లేపుతాడు, పనికిరాని నా లెక్క చదువురాని పనికి మాలను లేపుతాడు మీ మీనికి. అప్పుడు మీకు సిగ్గు వస్తుందిలే, వస్తుందిలే.
వందనం.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పాస్టర్లారా జాగ్రత్త.
మీరు మటుకు మోసం.